ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి జయంతి సందర్భంగా ముందుగా స్వామివారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ స్వామివారి పాదపద్మాలకు శతకోటి నమస్కారాలు సమర్పిస్తూ ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు టౌన్లో శ్రీ సత్యసాయి ప్రేమసుధా మందిరం నందు తెల్లవారుజామున నాలుగు గంటలకే నగర సంకీర్తనతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తదుపరి ఉదయం పది గంటలకు శ్రీ సత్యసాయి పాదుకాష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. పాదుకాష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం తర్వాత జాతీయ నారాయణ సేవా పథకంలో భాగంగా పదకొండు మంది నారాయణులకు అమృత కలశాలను మరియు నూతన వస్త్రములను కమిటీ వారు అందజేశారు. తదుపరి స్వామివారికి మహామంగళహారతి కార్యక్రమము అనంతరం సుమారు పదిహేడు వందల మందికి మహానారాయణ సేవను నిర్వహించడం జరిగింది. ఈ నారాయణ సేవలో స్త్రీలకు పురుషులకు వేరువేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సంపూర్ణ భోజనం అందించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులు మిగతా వారు కూడా సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళడం జరిగింది.
అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. నారాయణ వ్రత వేళలో నవ్వులు చిందించినావు, నాగసాయిగా దర్శనమిచ్చినావు తండ్రి. పరమశివుడివా నీవు పరమాత్ముడివా, పరమశివుడివా నీవు పరమాత్ముడివా. నారాయణ సత్యనారాయణ, నారాయణ సత్యనారాయణ. అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. నారాయణ వ్రత వేళలో నవ్వులు చిందించినావు, నాగసాయిగా దర్శనమిచ్చినావు తండ్రి. పరమశివుడివా నీవు పరమాత్ముడివా పరమశివుడివా నీవు పరమాత్ముడివా. నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ. అక్షయ సంవత్సరాన కార్తీక మాసాన శివునికి ప్రియమైన సోమవారాన పుట్టినావు. నారాయణ వ్రత వేళలో నవ్వులు చిందించినావు. నాగసాయిగా దర్శనమిచ్చినావు తండ్రి. పరమశివుడివా నీవు పరమాత్ముడివా. పరమశివుడివా నీవు పరమాత్ముడివా. నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ.
నారాయణ సేవ అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి చిత్రపటంతో నగరోత్సవం వైభవంగా జరిగింది. నగరోత్సవం అనంతరం స్వామివారి తొంభై తొమ్మిదవ జయంతి కేకుని కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కన్వీనర్ సూర్య అనంతరామయ్య గారు, రిటైర్డ్ లెక్చరర్ వడ్డే వీరారెడ్డి గారు పాల్గొన్నారు.
కేక్ కటింగ్ అనంతరం స్వామివారి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న బాల వికాస్ విద్యార్థిని విద్యార్థులకు సమితి వారు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. బహుమతి ప్రదానం తర్వాత స్వామివారికి మంగళహారతి అనంతరం స్వామివారి ఉంజల్ సేవా కార్యక్రమం జరిగింది. ఈ ఉంజల్ సేవా కార్యక్రమంలో కన్వీనర్ అయినటువంటి సూర్య అనంతరామయ్య గారి దంపతులు ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని తదుపరి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది.
ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో మన ఈశ్వరాంబకు. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో మన ఈశ్వరాంబకు. జగములేలే జగన్నాథుడే తనయుడై జన్మించగా ముజ్జగములే హర్షింపగా. జగములేలే జగన్నాథుడే తనయుడై జన్మించగా ముజ్జగములే హర్షింపగా. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో మన ఈశ్వరాంబ.